మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. దసరా నవరాత్రులు వచ్చాయి. దసరా నవరాత్రుల్లో దుర్గా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారి స్వరూపమైన కదంబ వృక్షం మహిమను ఎవరైతే వింటారో అలానే చెప్తారు వారికి ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోతాయి. మీ దశ మారిపోతుంది. ఈ నవరాత్రుల్లో ఎవరైతే కదంబ వృక్షం మహిమను వింటారో వారికి అమ్మవారి అనుగ్రహం నేరుగా కలుగుతుంది. మరి దేవీ నవరాత్రుల్లో తప్పక వినవలసిన కదంబ వృక్షం మహిమను విందాం. ఈరోజు మనం ఎంతో పవిత్రమైన కదంబ వృక్షం గురించి మరియు కదంబ వృక్షం యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కదంబ వృక్షం సాక్షాత్తు పార్వతీ అమ్మవారి స్వరూపం. ఈ వృక్షం మన భారతీయులకు అత్యంత పవిత్ర వృక్షం. ఈ వృక్షాన్ని పూజించటం వల్ల గ్రహదోషాలు తొలగుతాయి. హనుమంతుని పుట్టుకకు మూలం ఈ కదంబ వృక్షమని అంటారు. కదంబ వృక్షాన్ని రుద్రాక్షాంబ లేదా వృత్తపుష్ప లేదా కాదాంబరి లేదా కర్ణపూరక లేదా సింధుపుష్ప లేదా మాదాద్య లేదా లాలన లేదా ప్రియ లాంటి పేర్లతో పిలుస్తుంటారు. కదంబ వృక్షం రూబియేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం నియోలామార్కియా కదంబ అని అంటారు. కదంబ వృక్షం ఎప్పటికీ ఆకుపచ్చగా ఉంటుంది, నీడను ఇస్తుంది. ఈ కదంబ వృక్షాలు అడవులలో బాగా పెరుగుతాయి. వీటి పువ్వులు గుండ్రంగా ఉంటాయి. ఈ పుష్పాల నుండి అత్తర్లు కూడా తయారు చేస్తారు. ఈ చెట్టు ఆకుల నుండి పువ్వుల నుండి విలక్షణమైన పరిమళం వస్తుంది. తేనెటీగలు, సీతాకోక చిలుకలు ఈ పువ్వులపై బాగా వాలతాయి. ఈ కదంబ వృక్షం పెరగటానికి పెద్దగా నీరు అవసరం లేదు. ఈ కదంబ వృక్షానికి పురాణాల్లో రెండు పేర్లు ఉన్నాయి. ఉత్తర భారతదేశంలో దీన్ని కృష్ణ వృక్షమని, దక్షిణ భారతదేశంలో పార్వతీ వృక్షమని పిలుస్తారు. ఈ వృక్షానికి కృష్ణునికి చాలా సంబంధం ఉంది. రాధాకృష్ణుల ముచ్చట్లు ఈ వృక్షం నీడనే జరిగాయంటారు. అందుకే ఈ వృక్షాన్ని కృష్ణ వృక్షం అంటారని పురాణాలు చెప్తున్నాయి. దక్షిణంలో అమ్మవారిని కదంబ వనవాసిని అంటారు. సాక్షాత్తు పార్వతీ స్వరూపమైన ఈ వృక్షాన్ని పార్వతీ వృక్షమని అంటారు. నేటి మీనాక్షి ఆలయం ఉన్న ప్రాంతాన్ని కదంబవనం అంటారు. ఎంతో పవిత్రమైన ఈ వృక్షంపై పిడుగుపడదని అంటారు. అందుకే ఈ చెట్టు గురించి తెలిసిన వారు అడవుల్లో తిరుగుతున్నప్పుడు వర్షం ఎదురైతే కదంబ వృక్షం కింద నిల్చొని వర్షపు ధారల నుండి రక్షణ పొందుతారు. ఈ చెట్టు కాయలను సందేహం లేకుండా తినొచ్చు. ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. కదంబ ఫలం బాగా పండినప్పుడు వాటి పొట్టలు విచ్చుకొని అందులోని విత్తనాలు చెల్లాచెదురుగా పడతాయి. దీని ద్వారా చుట్టుప్రక్కల కదంబ వృక్షాలు మొలుస్తాయి. కదంబ వృక్షం ఇంటి ముందు ఉంటే ఆ ఇంట్లో కుటుంబ కలహాలు ఉండవని, విడిపోయిన జంటను తిరిగి కలిపే పవిత్ర శక్తి ఈ వృక్షానికి ఉందని నమ్ముతారు. శ్రీ మహావిష్ణువుకు పార్వతీదేవికి ఈ చెట్టుకు చాలా దగ్గర సంబంధం ఉన్నట్లు పురాణాలు చెప్తున్నాయి. పూర్వం గార్ధబాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుని గురించి తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమనగా అప్పుడు గార్ధబాసురుడు తనకు భూమి మీద కాని మనుషులతో కాని జంతువులతో కాని మరణం సంభవించకుండా ఉండాలని వరం కోరతాడు. దానికి మహాశివుడు తదాస్తు అని పలికి అంతర్ధానమయ్యాడు. ఇక వరగర్వంతో గార్ధబాసురుడు దేవలోకం చేరి ఇంద్రుణ్ణి దేవలోకం నుండి తరిమికొట్టాడు. ఇక దేవేంద్రుడు విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. ఇక శ్రీ మహావిష్ణువు మరియు ఇంద్రుడు ఇద్దరూ కలిసి పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళారు. పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళిన శ్రీ మహావిష్ణువు శివునితో ఇలా అంటాడు: గార్ధబాసురుడు వరగర్వంతో ముల్లోకాలను బాధిస్తున్నాడు, కాబట్టి నువ్వు వెంటనే గార్ధబాసురుణ్ణి సంహరించాలి అని శ్రీ మహావిష్ణువు అంటాడు. దానికి మహాశివుడు అతనికి నేనే తప్పనిసరి పరిస్థితుల్లో ఆ వరం ఇచ్చాను అంటాడు. దానికి శ్రీ మహావిష్ణువు శివునితో ఒక సరదా మాట అంటాడు. నువ్వు గార్ధబాసురుణ్ణి చంపితే నేను నీకు దాసుడిగా ఉంటాను అంటాడు. దానికి ఆ మహాశివుడు నువ్వు కనుక గార్ధబాసురుణ్ణి సంహరిస్తే నేనే దాసుడిగా మారతానని దానికి మరో మాట కలుపుతాడు శివయ్య. అప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలోకి మారి దక్షిణాన ఉన్న గార్ధబాసురుడి రాజ్యానికి సమీపంలోని వనానికి చేరాడు. అదే సమయంలో శ్రీ మహావిష్ణువుకు సహాయం చేయాలనే ఉద్దేశంతో పార్వతీదేవి కూడా ఆ వనానికి అందమైన కన్యరూపంలో వచ్చింది. అమ్మవారి అందానికి ముగ్ధులైన రాక్షసులు ఆమె దగ్గరకు చేరారు. మరోవైపు మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తికి ఆకర్షితుడై గార్ధబాసురుడు వెంటపడ్డాడు. దీంతో గార్ధబాసురుణ్ణి విష్ణుమూర్తి ఆకాశంలోకి ఎగరవేసి తోడేలు రూపంలోకి మారాడు. ముఖం తోడేలు, మొండెం మనిషి రూపంలో ఉండి పరమేశ్వరుని వరానికి భంగం కలగకుండా గార్ధబాసురుణ్ణి సంహరించాడు. విష్ణుమూర్తి గార్ధబాసురుణ్ణి సంహరిస్తున్న తరుణంలో తన వద్ద చేరిన వారిని అంతం చేయటానికి పార్వతీదేవి కదంబ వృక్షంగా మారి అగ్నిజ్వాలలలో రాక్షసులందర్నీ సంహరించింది. ఆ విధంగా గార్ధబాసురుడి సంహారం జరిగింది. అయితే సరదాగా అన్నా కూడా మాట మాటే కాబట్టి మహాశివుడు రామావతారంలో హనుమంతునిగా మారి శ్రీరామబంటుగా సేవలు అందించాడు. సాక్షాత్తు అమ్మవారి స్వరూపమైన కదంబ వృక్షానికి పూజ చేసినట్లయితే రోగ నివారణ జరుగుతుందని మన పెద్దలు చెప్తారు.
గ్రహదోషాలు ఉన్నవారు అవి తొలగించుకోవటానికి పసుపు, కుంకుమ, పూలతో కదంబ వృక్షానికి పూజ చేయాలి. కదంబ వృక్షానికి పూజ చేసిన తరువాత పెరుగన్నాన్ని పార్వతీదేవికి నివేదించాలి. కదంబ వృక్షం పూలతో అమ్మవారిని పూజిస్తారు. ఎందుకంటే కదంబ పుష్పాలు అమ్మవారికి ఎంతో ఇష్టం. అందుకే అమ్మవారిని కదంబ వనవాసిని అని కూడా అంటారు. కదంబోత్సవం జనాదరణ పొందిన రైతుల పండుగ. దీనిని భాద్రపద మాసం శుద్ధ ఏకాదశి రోజు జరుపుకుంటారు. ఆ రోజు కదంబ వృక్షం కొమ్మను ఇంటికి తెచ్చుకొని పూజిస్తారు. ఆ రోజు సాయంత్రం ఈ పూలను బంధువులు, స్నేహితులు పంచుకుంటారు. ఈ కదంబోత్సవాన్ని ప్రతి సంవత్సరం కేరళ ప్రభుత్వం కదంబ సామ్రాజ్యం గౌరవార్థం జరుపుతుంది. ఇప్పుడు మీనాక్షి అమ్మవారి ఆలయం ఉన్న ప్రదేశం అంటే తమిళనాడు మదురై పట్టణం ఒకప్పటి కదంబవనంగా పురాణాలు చెప్తున్నాయి. ఇక కదంబ వృక్షాన్ని భారతీయ ఆయుర్వేదంలో మరియు సాంప్రదాయ వైద్యంలో పూర్వం నుండి విరివిగా వాడుతున్నారు. కదంబ వృక్షం ఆకులు కొంచెం వేడి చేసి గాయాలపై, వ్రణాలపై కట్టుకడితే నొప్పి, వాపులు తగ్గుతాయి. ఆకుల రసం కూడా గాయాలు మాన్పటానికి ఔషధంగా వాడతారు. ఈ చెట్టు నుండి రాలిన ఎండుటాకుల చూర్ణంతో దంతాలు తోముకుంటే దంతాలు గట్టిగా మారటమే కాక ఆరోగ్యంగా తలతలా మెరుస్తాయి. నోటి దుర్వాసన తొలగిపోతుంది. పూర్వం ఈ చెట్టు వేరుతో దంతాలు తోమేవారు. అంతేకాదు, నిత్యం ఈ చెట్టు ఎండుటాకుల చూర్ణాన్ని నీటిలో వేసి ఆ నీటితో నోరు పుక్కిలించేవారు. ఇలా చేస్తే నోటిలోని సమస్త దంత సమస్యలు పోయి దంతాలు గట్టిగా మారేవి. ఈ రోజుల్లో వీర్యకణాల లోపం సమస్య చాలామందిలో ఉంది. దానికి వీటి ఫలాలు అద్భుతంగా పనిచేస్తాయి. వీటి పండ్లను రోజుకు రెండు చొప్పున నెల రోజులు తింటే వీర్యదోషాలన్నీ పోతాయి. దానికోసం కదంబ ఫలంలోని లోపల గుజ్జును తినాలి. ఇక ఇలా తిన్నవారి శరీరంలోని అన్ని విషపదార్థాలు బయటకు నెట్టివేయబడతాయి. కదంబ వృక్షం పైబెరడుతో చేసిన పేస్ట్ను కీళ్లపై రాస్తే కీళ్లవాతం, కీళ్లనొప్పి పోతాయి. స్త్రీలలో అధిక ఋతుస్రావం అవుతుంటే కదంబ ఆకుల కషాయాన్ని సేవిస్తే సరిపోతుంది. కదంబ ఫలాలు తింటుంటే తల్లిపాలు బాగా పడతాయి. ఇక కదంబ వృక్షం పైబెరడును సానరాయిపై అరగదీసి గంధం తీసి దాన్ని రోజూ ముఖానికి రాసుకొని అరగంట ఉన్నాక చన్నీటితో ముఖం కడుక్కుంటుంటే చర్మం నిగనిగలాడుతుంది. మీరు ఊహించని అందం మీ సొంతమవుతుంది. ఇక వృద్ధాప్యంలో వచ్చే నీరసాన్ని కదంబ ఫలాలు పోగొడతాయి. వృద్ధులు తరచూ కదంబ ఫలాలు తినటం చాలా మంచిది. కదంబ వృక్ష బెరడు కషాయం తాగితే త్రిదోషాలు తగ్గుతాయి. జ్వరం వచ్చినప్పుడు అధిక దాహాన్ని తగ్గించేందుకు ఈ వృక్షం ఫలాల రసం బాగా పనిచేస్తుంది. కాబట్టి కదంబ వృక్షం ఆధ్యాత్మిక పరంగా, ఆయుర్వేద పరంగా మానవునికి ఎంతో మేలు చేస్తుంది. దసరా పండుగ అంటే దుర్గమ్మను పూజించటంతో పాటు బతుకమ్మను జరుపుకునే విషయం అందరికీ తెలుసు. బతుకమ్మ పండుగ అంటేనే అందరికీ టక్కున గుర్తొచ్చేది పువ్వులు.
రంగురంగుల పువ్వులు తీసుకువచ్చి అందమైన ఆకారంలో పేర్చి ఈ పండుగను జరుపుకుంటారు. ఇంతకీ ఈ బతుకమ్మ పండుగ ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ పండుగ వెనుక ఉన్న కథ ఏంటి అనే విషయం చాలామందికి తెలియదు. అందుకే బతుకమ్మ కథను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ దసరాలోపు ఎవరైతే ఈ బతుకమ్మ కథలను వింటారో వారి జీవితంలో దరిద్రం దరిచేరదు. వారికి ఉన్న అన్ని రకాల కష్టాలు బాధలు పోయి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ బతుకమ్మ కథలను ఎవరైతే వింటారో వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి ఈ దసరాలోపు తప్పక వినవలసిన బతుకమ్మ కథను ఈ వీడియోలో విందాం. పూర్వకాలంలో ధర్మాంగుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకు సత్యవతి అనే భార్య ఉండేది. ఈ దంపతులకు వంద మంది సంతానం ఉండేవారు. ఓసారి యుద్ధానికి వెళ్ళి ఆ వంద మంది మరణిస్తారు. ఒకేసారి ఆ వంద మంది చనిపోయేసరికి ఆ తల్లిదండ్రులు ఎంతగానో బాధపడతారు. దీంతో వారి దగ్గర నగదు, నగలు, ధాన్యం, ఇతర వాటిని అన్నింటినీ మేమిద్దరమే ఏం చేసుకుంటామని వాటన్నింటినీ దానం చేసేస్తారు. ఆ తరువాత వారు అడవి బాట పడతారు. దేవుణ్ణే తలుసుకుంటూ తపస్సు చేస్తుంటారు. వీరి సాధారణ జీవితాన్ని చూసి లక్ష్మీదేవి మెచ్చుకుంటుంది. వెంటనే వారి దగ్గరకు వెళ్ళి, మీ దగ్గర ఉన్న వాటన్నింటినీ దానం చేసేశారు, మీకు ఏదైనా వరం కావాలా అని అడిగితే దానికి వారు ఇలా అంటారు, మేము సంతానం లేకుండా వచ్చాం కాబట్టి నువ్వే మా కడుపున పుడితే బాగుంటుంది అని సత్యవతి కోరుకుంటుందట. ధర్మాంగరాజు సైతం అదే కోరుకుంటాడు. దీంతో వారి కోరిక నెరవేర్చేందుకు లక్ష్మీదేవి వారికి జన్మిస్తుంది. అయితే ఆమెను చూడటానికి మునులు సాధువులు అందరూ వచ్చి ఆ సమయంలో ఆ తల్లిని చూసి బతుకమ్మ అని పేరు పెడతారు. అందుకనే బతుకమ్మ అంటే లక్ష్మి అని అంటుంటారు. లక్ష్మి ఉన్న దగ్గర అష్టైశ్వర్యాలు వస్తాయి కాబట్టి బతుకమ్మ పెరిగి పెద్దయ్యాక చిత్రాంగుడు అనే రాజు రూపంలో విష్ణువు వచ్చి లక్ష్మీదేవిని పెళ్లి చేసుకుంటాడు. అలా బతుకమ్మను పేర్చిన ఇంట సకల సౌభాగ్యాలు, సంతోషం, సిరి సంపదలతో తొలతూగుతుంది. ఏదైతే ధర్మాంగరాజు సత్యవతికి ఎలా వచ్చాయో మనకు కూడా అలా తిరిగి వస్తాయని పౌరాణిక ఆధారంగా ఈ కథ చెప్తుంది. అలానే బతుకమ్మ గురించి ఇంకొక ఆసక్తికర కథ కూడా ఉంది. ఈ కథను విన్నంతనే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. పూర్వం ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఉండేవారు. వారిద్దరికీ ఒకరంటే ఒకరు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి వారికి మంచి ఆస్తిపాస్తులు ఉంటాయి. ఏ కష్టం తెలియకుండా పెరుగుతారు. వారిద్దరూ పెరిగి పెద్దయ్యాక వివాహం జరుగుతుంది. అతని చెల్లి పేరు బతుకమ్మ. చెల్లెలికి పెళ్ళైన తరువాత అత్తగారింటికి వెళ్తుంది. అక్కడ కూడా బతుకమ్మ అంతా హాయిగా జీవిస్తుంది. కానీ ఒకరోజు చెల్లెలి వదిన బతుకమ్మపై పగ పెంచుకుంటుంది.
తన భర్త తనకంటే బతుకమ్మపై ఎక్కువ ప్రేమ చూపిస్తుంటాడు. చెల్లెలిపై ఇంత ప్రేమను చూపిస్తున్న అతని భార్య ఓర్చుకోలేకపోయింది. ఒకసారి అన్నావదిన బతుకమ్మను అత్తగారింటి నుండి ఇంటికి తీసుకువస్తారు. దీంతో బతుకమ్మపై కోపం పెంచుకున్న ఆమె అన్నయ్య లేనప్పుడు బతుకమ్మకు విషం ఇచ్చి చంపి సమాధి చేస్తుంది. తన చెల్లెలు చనిపోయిన విషయం తెలుసుకున్న అన్నయ్య తెగ బాధపడుతుంటాడు. దీంతో బతుకమ్మ ఆ అన్నయ్య నిద్రపోతున్న సమయంలో కలలో ఆయనకు కనిపించి, నా జీవితం అప్పుడే పూర్తవలేదు, నేను తంగేడు చెట్టు అయి మళ్ళీ పుట్టాను, తంగేడు పువ్వు రూపంలో తిరిగి వచ్చాను అని చెప్తుంది. వెంటనే ఆయన నిద్రలో నుంచి లేచి తాను చెప్పిన స్థలానికి వెళ్ళి చూస్తే అక్కడ తంగేడు పువ్వులతో ఆ చెట్టు ఉంటుంది. దాన్ని చూసి అన్నయ్య ఎంతో సంతోషించాడు. అప్పటి నుండి తంగేడు పువ్వులతో బతుకమ్మను చేయటం ప్రారంభించాడు. బతుకమ్మ గురించి ఇంకొక ఆసక్తికర కథ కూడా ఉంది. ఈ కథను వింటే మీకు జీవితంలో దరిద్రం దరిచేరదు. సామాన్య శకం తొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పది వందల పద్నాలుగు వరకు తెలంగాణ ప్రాంతాన్ని రాజరాజ చోళ పరిపాలించాడు. అయితే తన తండ్రి వేములవాడలోనున్న శ్రీ రాజరాజేశ్వర స్వామి భక్తుడు. విషయం తెలుసుకున్న ఆయన కుమారుడు రాజరాజ చోళ గుడిని ధ్వంసం చేసి అందులో ఉన్న శివలింగాన్ని తమిళనాడుకు తీసుకువెళ్లి తండ్రికి బహుమతిగా సమర్పించాడు. అయితే వేములవాడ నుండి శివలింగాన్ని పార్వతి నుండి వేరు చేసి తాంజావూరుకు తరలించినందుకు తెలంగాణ ప్రజల మనసు కలిసివేసింది. బృహదమ్మ అంటే పార్వతి నుండి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేస్తూ మేరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించటం మొదలుపెట్టారు తెలంగాణ వాసులు. అలా ప్రతి ఏడాది బతుకమ్మను జరపటం ఆనవాయితీగా మార్చుకున్నారు. దాదాపు వెయ్యి సంవత్సరాల నుండి బతుకమ్మను తెలంగాణ ప్రాంత ప్రజలు జరుపుకుంటున్నారు. బతుకమ్మ పేరు కూడా బృహదమ్మ నుండి వచ్చింది. బృహదమ్మ అంటే పార్వతీదేవి. బతుకమ్మ సందర్భంగా గౌరమ్మను రంగురంగు పువ్వులతో పేర్చి తొమ్మిది రోజుల పాటు ఆటపాటలాడి పువ్వులను నీటిలో వదులుతారు. శివుడు లేని పార్వతి గురించి పాటలు పాడుతూ బతుకమ్మను జరుపుకుంటున్నారు తెలంగాణ వాసులు. ఈ కథ చాలా కాలం నుండి ప్రాశస్త్యంలో ఉంది. బతుకమ్మ గురించి ఇంకొక ఆసక్తికర కథ ఉంది. ఈ కథను విన్నంతనే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. అక్కెమ్మ అనే యువతికి ఏడుగురు అన్నలున్నారు. అక్కెమ్మను ఎంతో గారాబంగా చూసుకునేవారు. అది అక్కెమ్మ పెద్ద వదిన ఓర్చుకోలేకపోయేది. ఒకరోజు అన్నలు పొరుగురికి పని మీద వెళ్ళారు. అదే అదునుగా భావించిన వదిన అక్కెమ్మకు పాలల్లో విషం కలిపి ఇచ్చింది. ఆ పాలు తాగి అక్కెమ్మ చనిపోతే ఆమెను ఊరు బయట ఉన్న అడవిలో పాతిపెట్టింది.
పాతిపెట్టిన మట్టిపై ఓ చెట్టు మొలిచింది. అది చక్కగా విరబూసింది. ఊరికి వెళ్ళి వచ్చిన అన్నలు దారిలో ఆ చెట్టును చూశారు. పసుపు పచ్చటి పువ్వులు వారికి ముచ్చట గొలిపాయి. ముద్దుల చెల్లెలు అక్కెమ్మకు ఆ పువ్వులు ఇద్దామని తెంపబోయారు. అప్పుడు అక్కెమ్మ ఆత్మ వారితో తన మరణం గురించి చెప్తుంది. ముద్దుల చెల్లెలు మరణంతో కన్నీరు మున్నీరుగా విలపించారు. నిన్ను కాపాడుకోలేకపోయాం తల్లి, ఏం కావాలో కోరుకో చెల్లెమ్మ అన్నారు. అప్పుడు అక్కెమ్మ తంగేడు పువ్వుల్లో నన్ను చూసుకోమని ప్రతి ఏటా తన పువ్వులతో పండుగ చేయమని చెప్పిందట. అలా బతుకమ్మ వచ్చిందని మరో కథ ప్రాచుర్యంలో ఉంది. అలానే బతుకమ్మ గురించి ఇంకొక చిన్న కథ కూడా ఉంది. పూర్వం ఒక దంపతులకు పిల్లలు పుట్టినట్లే పుట్టి వెంటనే చనిపోతున్నారు. దీంతో బిడ్డల కోసం పార్వతీదేవిని ప్రార్థించారు. ఆమె కరుణతో వారికి ఓ ఆడబిడ్డ పుట్టింది. ఆమెను వారు బతుకు అమ్మ అని ఆశీర్వదించి ఆమెకు బతుకమ్మ అని పేరు పెట్టారు. అలా ఎంతోమంది పిల్లలు పుట్టి చనిపోగా బతుకు అమ్మ అని ఆశీర్వదించటంతో ఆమె బతికింది కాబట్టి ఆమెకు బతుకమ్మ అని పేరు పెట్టారట. మరో కథ ప్రకారం గంగాగౌరి సంవాదంలో భాగంగా శివుడి తలపై పెట్టుకున్న గంగను చూసి పార్వతీదేవి అసూయ చెంది గంగమ్మనే అందరూ పూజిస్తున్నారు అంటూ తల్లితో చెప్తుంది. అప్పుడు తల్లి పార్వతీదేవిని ఓదార్చి గంగమ్మ మీద నిన్ను పూల తెప్పలా తేలించి పూజించేలా చేస్తానని మాట ఇచ్చిందట. అదే పూల బతుకమ్మగా మారిందని కొన్ని పురాణ గాథలు చెప్తున్నాయి. మహిమల బతుకమ్మ అనే ఒక చిన్న కథ కూడా ఉంది. పూర్వం పిల్లలు లేని దంపతులు ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శిస్తుండగా వారికి ఓ ప్రాంతంలో ఓ ఆడబిడ్డ దొరికింది. అమ్మవారే తమకు ఇచ్చిందనే ఆనందంతో ఆ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశారు. ఆమె పెరుగుతూ ఎన్నో మహిమలు చూపేదట. దీంతో ఆమెను ఓ దేవతగా కొలిచేవారు చుట్టుప్రక్కల ప్రజలు. ఆమె బతుకమ్మ అని ఒక పురాణగాథ ఉంది. ఇక మరో కథ ప్రకారం రుద్రమదేవి తన మనవరాళ్లకు అనారోగ్యం కలిగినప్పుడు బతుకమ్మ పండుగ చేసిందని, తమ వంశాన్ని కాపాడమని బతుకమ్మ ఆడిందని చెప్తుంటారు. అలా దాదాపు వెయ్యేళ్లుగా సజీవంగా కొనసాగుతున్న ఈ బతుకమ్మ నేడు అంగరంగ వైభవంగా పూజలందుకుంటుంది. అది ప్రజా పండుగగా మారింది. మరో పురాణ కథ ప్రకారం మహిషాసురుడు లోకాన్ని పట్టి పీడిస్తుంటే మహిషుణ్ణి చంపి తమకు మానప్రాణ కల్పించమని వేడుకుంటూ మహిళలు చేసే ఆరాధనే బతుకమ్మ అని కొందరి అభిప్రాయం. అలా మహిషాసురుణ్ణి చంపిన తరువాత అలసి సొలసి మూర్ఛపోయిన అమ్మవారికి మహిళలంతా కలిసి పాటలతో స్పృహ తెప్పించే ప్రయత్నమని మరికొందరు చెప్తారు. ఇలా బతుకమ్మ గురించి ఎన్నో పురాణ గాథలు ఉన్నాయి. ఈ కథలను మీరు విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి. జీవితంలో దరిద్రం దరిచేరదు. బతుకమ్మను తొమ్మిది రోజులు తొమ్మిది విధాలుగా పూజిస్తారు. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానేబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలికిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ అని తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ఓ రకమైన నైవేద్యం సమర్పిస్తారు. ఈ దసరాలోపు ఎవరైతే ఈ బతుకమ్మ కథలను వింటారో వారికి జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది.